వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. ఆయన శక్తిమంతుడు, ఆయన మనల్ని రక్షించును. శక్తి లేని నీవు, శక్తి లేని నీకు ఆయన శక్తిని అనుగ్రహించే దేవుడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకవేళ నువ్వు ఏ పని చేసుకోలేక శక్తిహీనురాల్లా ఉన్నావా, లేకపోతే నీ మీదకి వ్యతిరేకంగా వచ్చిన వాళ్ళని ఎదిరించలేని శక్తి లేని శక్తిహీనురాలుగా ఉన్నావా, హీనుడుగా ఉన్నావా, నా దేవుడు చెబుతున్నాడు, ఇదిగో నేను మీకు శక్తిని అనుగ్రహించే దేవుని, ఎందుకంటే నేను శక్తిమంతుడని. ఆయన బలమును అనుగ్రహించే దేవుడు. నీ ఆత్మీయ జీవితంలో నువ్వు ఎంత బలహీనరాలువైనా, అంత బలహీనుడైనా ఆయన బలాన్ని ఇస్తాడు. అందుకని బైబిల్ రాసి ఉంది, బలహీనులను బలపరచుటకు యెహోవా కనుదృష్టి లోకంలో సంచరించును. బలహీనతలో ఉన్న నిన్ను బలపరిచే దేవుడు, నీ కృంగుదల నుంచి నీ లేవనెత్తే దేవుడు. నీ బిడ్డల్లో బలహీనత ఉందా, నీ కుటుంబంలో బలహీనత ఉందా, నీలో బలహీనత ఉందా, తీసేస్తాడు ఆయన. ఆ బలహీనతమైన స్థితిలో నుంచి విడిపించి బలాభివృద్ధిని కలగ చేయగలిగే దేవుడు. ఆయన పేరు నజరేయుడైన యేసు. నీ కుటుంబంలో ఉన్న ప్రతి బలహీనతని, నీ బిడ్డల్లో ఉన్న ప్రతి బలహీనతను తొలగించి, నీకున్న ఒకవేళ ఆరోగ్యం, ఒకవేళ బలహీనంగా ఉన్న ఆరోగ్యాన్ని ప్రసాదించి నిన్ను నీ కుటుంబాన్ని ఆయన దీవించుటకు శక్తి కలిగిన దేవుడు, రక్షించుటకు శక్తి కలిగిన దేవుడు. ఆయన పేరు నజరేయుడైన యేసు. ఈ ఉదయకాలమున నీ బలహీనతల నుంచి నిన్ను విడిపించి నీకు స్వస్థత, ఆరోగ్యము, సమాధానం కలగచేయబోతున్న దేవుడు. ఈ ఉదయకాలమున దేవుడి మాటలు దీవించి నీకు బలముని, రక్షణని, కాపుదలను అనుగ్రహించునుగాక. ఆమేన్.